Excella Education Study in U S A, assured scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర కోవెల్ కేరళ గురూజీ శివనరసింహ తంత్రి గురూజీ గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
స్వామి శరణం
గురుగారు, ఎక్కువగా మనకు ప్రతి ఒక్కరు కూడా పండితులు ఏం చెప్తారంటే, ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, లేదంటే మనం పూజ చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం వేసుకుంటే నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయని చెప్తుంటారు. అయితే చాలా మందిలో ఉంటుంది అసలు ధూపం ధూపం అంటుంటారు, ఎలాంటి ధూపాన్ని ఎంచుకోవాలి, అసలు ఎలాంటి ధూపం వెయ్యాలి అని చెప్పి. నిజంగా ఎటువంటి ధూపం వేస్తే బాగుంటుంది గురుగారు?
సాంబ్రాణి ఎన్నో ఉంటాయి, సాంబ్రాణి కానీ ధూపం అని ఎన్నో గుగ్గిలం అని ఎన్నో రకాలుగా ఉంటాయి.
రకరకాలుగా. అవును.
అగరబత్తులు వెలిగిస్తుంటాం అని మనం ధూపం అనేది వేస్తుంటాం. సరైన లైన్లో ఒక రకమైన ఒక ఐదు రకాలుగా ఒక మంచి ధూపం ఉంటుందని చెప్తాను.
ఓకే.
ఆఫీసులలో కానీ ఇంట్లల్లో కానీ ఎక్కడైనా కూడా ధూపం మనం కూడా అప్పుడప్పుడు మంత్లీ టూ త్రీ టైమ్స్ వేసుకుంటే మనకు కూడా మంచి జరుగుతుంది అనమాట. ఇంట్లో ఆఫీసులలో కూడా ఎక్కడ కూడా అది వేసుకోవడం, బిజినెస్ బిజినెస్ పెద్ద పెద్ద షాపింగ్ ఏరియాస్లలో కూడా వేసుకోవడం కూడా చాలా అంటే నెగిటివ్ ఫోర్స్ ఎక్కువ లేకుండా కూడా పాజిటివ్ ఎనర్జీస్ మంచిగా ఉంటాయి అనమాట.
ఏరియాస్లో.
దానివల్ల సుగంధ పరిమళంగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది.
ఓకే.
ఇందులో ఐదు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ రా ఎవరైనా గుగ్గిలం ఒకటి, లోబాన్ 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 అని ఒక వస్తు ఉంటుంది.
ఓకే. లోబా. ఓకే.
గుగ్గిలము, లోబాన్.
లోబన్.
ఇందులో గంధం ఒకటి కలపాలి.
హా.
తెల్ల గంధం అని ఉంటుంది, మామూలు గంధం ఉంటుంది, మామూలు అష్టగంధం అలాంటి కాకుండా తెల్ల మామూలు గంధం తీసుకోవాలి. గంధం పౌడర్ వేసేసారు. ఇందులో వేసిన తర్వాత పచ్చకర్పూరం పచ్చకర్పూరము ఈ నాలుగు కలిపేసేసారు.
ఓకే.
పౌడర్ వేసి పెట్టేసుకొని పెట్టేసుకొని ఇది మనము ఎప్పుడైతే మన ధూపం వేస్తుంటామో, ధూపం ఎప్పుడు వేసినా కూడా ఆవు పిడకతో వేయండి.
ఓకే.
ఆవు పిడక ఉంటుంది కదా, ఆవు పిడక తీసుకొని దాన్ని మనము నిప్పుగా మార్చుకొని ఈ పౌడర్ అనేది దాన్ని వేసే ముందు ఒక ఐదు లవంగాలు వేసేసాను.
దాంట్లో ముందు లవంగాలేసి పౌడర్ వేయాలి.
పౌడర్ వేయండి. ఇట్లా ఐదు కలిపేస్తే లోబాను, మన గుగ్గిలము, పచ్చకర్పూరము, తెలంగాణ ఈ నాలుగు కలిపేసినాం.
గంధము.
తర్వాత ఇందులో మనం ఏదైతే లవంగాలు వేసి ఆవు పిడక నిప్పుగా మార్చుకోవాలి.
ఓకే.
మార్చుకొని లవంగాలు వేసేసి పౌడర్ వేసి అన్ని మూలలు వేసుకొని మీరు కూడా మనం కూడా వేసుకోవడం. తర్వాత షాపింగ్ మాల్స్ కానీ బిజినెస్ ప్రాంతాల్లో ఆఫీసులో వేస్తే జనాకర్షణ పెరుగుతుంది.
ఓకే.
ఇంట్లో ఏదైతే ఇంట్లో కానీ బయట కానీ ఏదో కూడా నెగిటివ్ ఫోర్స్ వెళ్ళిపోతుంది. మొత్తం ఇంట్లో సాంబ్రాణి వేయడం వల్ల దూ మూలలు మూల ధూపం అనేది పొమ్ము అనే లేక పొగ పెట్టినట్టుగా అలా చెడు అనేది వెళ్ళిపోతుంటారు అట్లా అంటుంటారు కదా అందరూ.
<laughs> వెళ్ళిపోతుంటుంది.
అట్లా వీటిలో వీటిని ఎలా పంపిలో తెలియక ఈ ధూపం ద్వారా అన్నీ పరిగెడతాయి అన్నమాట.
అవునవును. దాన్ని ఇబ్బంది పెట్టేస్తారనమాట అట్లా.
ఇబ్బంది పెట్టేసి పరిగెత్తేస్తాయి.
<laughs>
ఈ ఐదు ఈ ఐదు కలవడం వల్ల మంచి పవర్గా మారుతుంది.
పంచభూతాలలో ఎక్కడ ఏది ఉన్నాడో చెడు అనేది వెళ్ళిపోతున్నట్టు అనమాట. అది గాలిలో నేను ఉంటుంది అంతా కూడా అని కూడా వెళ్ళిపోతుంది అన్ని విధాలుగా.
అవునవును.
అప్పుడు ఆ ధూపం వేసిన తర్వాత ఫ్రెష్నెస్ వేరే విధంగా అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
చూడండి, అది చాలా బాగుంటుంది. ఇది తెచ్చుకొని ఇది వేయడం వల్ల ఇది అష్టమి రోజు తెచ్చుకోవద్దు ఐటమ్స్. ఇది ఒకటి అష్టమి రోజు తెచ్చుకో.
తేవటం అష్టమి తేవద్దు.
ఏ రోజు నవమి అష్టమి రెండు రోజులు, ఈ రెండు టైమ్స్ తప్ప ఎప్పుడైనా తెచ్చుకొని రెడీ చేసుకొని వేసుకోవచ్చు. అన్ని కూడా రెడీ చేసుకుని బాక్స్లో పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
బాక్స్లో పెట్టుకొని మా లవంగాలు దంచకూడదు కాబట్టి డైరెక్ట్ డబ్బాలు వేసేసేయచ్చు. ఈ లవంగాలు వేసేటప్పుడు మాత్రం లవంగానికి ఖచ్చితంగా పువ్వు ఉండాలి, అంటే ఉంటే మొగ్గ ఉంటుంది కదా.
హ్మ్. అవునవును గురుగారు.
ఇంకోటి లవంగా ఆయిల్ తీసింది ఉండకూడదు.
హ్మ్.
లవంగాలకు ఆయిల్ తీసేస్తారు, ఆయిల్ తీసింది పిప్పి లేకని పనికిరాదు అది, అంటే బ్లాక్ అయిపోతుంది.
హ్మ్.
బ్లాక్ అయిపోతే ఆయిల్ తీసేసినట్టు అది కొంచెం బ్రౌనిష్గా ఉంటుంది అనమాట.
ఓకే.
అది మనకు పనిచేస్తుంది కాబట్టి, అంటే దాంట్లో లవంగ ఆయిల్ రావాలి కాబట్టి అందులో నిప్పులు వేసిన లవంగ ఆయిల్ వస్తుంది, ధూపం వస్తుంది.
హ్మ్.
ధూపం మీద ఆయిల్ తీసేసినాక అంత ఇదేముండదు కాబట్టి అలా వేసేసి తీయడం వల్ల చాలా బాగుంటుంది అనమాట.
ఓకే. హ్మ్.
ఎన్ని ధూపం ఏంటి చాలా బాగుంటుంది.
అంటే ప్రతిరోజు వేసుకోవచ్చా గురుగారు పూజ తర్వాత ఇంట్లో?
బిజినెస్లో మాత్రము బిజినెస్ ప్రాంతంలో ఆఫీసులో మాత్రం ప్రతిరోజు ఈ సంధ్యా సమయంలో వేయాలి.
ఓకే.
ఇంట్లో దీపారాధన చేస్తుంటారు కదా, ఆ సమయంలో వేయాలి.
అవును. హ్మ్.
ఇంట్లో పదిహేను రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి. హ్మ్.
ఎందుకంటే బిజినెస్ ప్రాంతంలో చాలామంది వచ్చి వెళ్తుంటారు కాబట్టి అప్పుడు మనకు అక్కడ అవసరం.
అవును.
ఇంట్లో అనేది పదిహేను రోజులకు ఒకసారి వేస్తే సరిపోతుంది అనమాట.
హ్మ్.
ఇక మన పిల్లలకు కానీ ఎవరికైనా కూడా అది వేయడం వల్ల ధూపం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ధూపాలలో ఎన్నో ఉన్నాయి, దానికి సంబంధించి ఎన్నో ఉంటాయి, దీనికి సంబంధించింది ఇది ఇది ఒక రకంగా అనమాట.
హ్మ్. అయితే ఈ లవంగాలు యూజ్ చేయడం ఎందుకని గురువుగారు?
ఏదైతే అమ్మవారి శక్తి దాంట్లో ఉంటుంది కాబట్టి ఆయిల్కి సంబంధించింది ఏది ఉంటుందో అది బాగుంటుంది అనమాట. దానివల్ల లవంగాలు వేయడంలో చాముండదేవి అనుగ్రహం ఉంటుంది అనమాట లవంగాలకు.
హుహుహుహు. ఓకే.
అందునుంచి అది వేయడం వల్ల అయితే నకారాత్మక శక్తులు అతి స్పీడ్గా వెళ్ళి పారిపోతున్నట్టు అమ్మవారి అనుగ్రహం.
ఓకే.
ధూపం అనేది దగ్గర వస్తాయి కాబట్టి అట్లా
హ్మ్. అయితే చాలా మంది రెమెడీస్ అనగానే లవంగాలకు సంబంధించిన రెమెడీస్ ఎక్కువగా చెప్తూ ఉన్నారు ఈ మధ్య కాలంలో. అసలు ఎందుకని, వీటి వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి?
లవంగా ఇలాచి ఏవైతే ఏదైతే ఉన్నాయో గరం మసాలాకు సంబంధించి కొన్ని సుగంధ ద్రవ్యాలు ఏదైతే ఒక్కొక్క ఏదైనా కూడా సుగంధ ద్రవ్యానికి సంబంధించిన అన్నిట్లలో మంచి పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి.
<chuckles> సుగంధ ద్రవ్యాలు. హ్మ్.
అమ్మవారు అనుగ్రహం పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. ఆ పాజిటివ్ ఎనర్జీస్ మనకు ఉపయోగపడడానికి ఇలాచి తీసుకోండి, డబ్బుకు సంబంధించింది, లవంగాలు అమ్మవారికి సంబంధించింది ఉంటుంది. ఏదైనా కూడా నవశక్తులు ఉంటాయి, నవదుర్గ శక్తులు ఎలా ఉంటాయో ఈ తొమ్మిది రకాలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఈ తొమ్మిది రకాలు ఒక్కొక్క శక్తి ఒక్కో దాంట్లో ఉంటుంది. అవి మనము పాజిటివ్ ఎనర్జీ మనం అమ్మవారి అనుగ్రహం కోసం పాజిటివ్ ఎనర్జీ తోటి మనం అవి ఏ సుగంధ ద్రవ్యాలలో అవి వేసి మనం వాడడం అనమాట అంతే.
అయితే ఇప్పుడు మనం ఇంట్లో వేసుకునేది పదిహేను రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. వారము అంటే ఏదైనా తిథి అట్లా చూసుకొని వేసుకోవాల్సి ఉంటుందా గురుగారు? నార్మల్గా వేసుకోవచ్చా?
నార్మల్గా ఎట్లయినా ఇంట్లో శుద్ధి ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సండే రోజు స్పెషల్గా అన్ని సోమవారం ప్రత్యేకమైన పూజలు చేస్తారు, శుక్రవారం ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు, కొంతమంది గురువారం ఏదైనా ప్రత్యేకమైన పూజ ఇష్టదేవాన్ని పూజ చేస్తారు, ఆ రోజు చేసుకోండి.
అవునవును. ఇష్టదైవానికి సంబంధించి.
సంధ్యా సమయంలో పదిహేను రోజులకు ఒకసారి వేయండి.
హ్మ్.
ఒకవేళ పదిహేను రోజులకు మీరు ఒక ప్రత్యేకమైన కూడా అమావాస్య పుణ్యం అట్లా అనుకోండి, పౌర్ణమి రోజు అమావాస్య రోజు, ఈ అష్టమి
హ్మ్. అమావాస్య. ఓకే.
నవ నవమి.
అష్టమి, పౌర్ణమి, అమావాస్య అనేది ఉంటుంది. ఇవి ఏంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లలో ninety degrees ninety degrees ninety degrees అనమాట.
ఓకే. ఆ!
నైంటీ డిగ్రీస్ స్టార్ట్ అయ్యి మళ్ళీ టర్నింగ్ నైంటీ డిగ్రీస్, మళ్ళీ టర్నింగ్ నైంటీ డిగ్రీస్ అనమాట. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ అవుతుంది అనమాట.
ఓకే.
అమావాస్య నుంచి అష్టమి వరకు నైంటీ డిగ్రీస్, మళ్ళీ అష్టమి నుంచి పౌర్ణమికి నైంటీ వన్ ఎయిటీ డిగ్రీస్, మళ్ళీ అడిగిన మళ్ళీ అష్టమి వస్తుంది టూ సెవెంటీ డిగ్రీస్, ఆడికి వెళ్ళి మళ్ళీ అమావాస్య త్రీ సిక్స్టీ డిగ్రీస్.
ఓకే.
ఈ మొత్తం స్క్వేర్ టర్నింగ్ అనమాట.
ఆహా!
దీన్ని ఆ మూల మలిపేటప్పుడు జాగ్రత్త అని చెప్తాను అనమాట, అంతే.
ఓకే.
అంటే అమావాస్య పౌర్ణమి టర్నింగ్స్ అనమాట, అష్టమి టర్నింగ్.
హుహు.
ఆ టర్నింగ్ ఎంత స్పీడ్గా పోయినా టర్నింగ్ కూడా జాగ్రత్త టర్న్ చేయాలన్నమాట. అందునుంచి అష్టమి టైంలో జాగ్రత్త అని చెప్తారు. అష్టమి అమావాస్య పౌర్ణమి ఎందుకంటే టర్నింగ్ టర్న్ అయ్యేట అనమాట.
హ్మ్. పాయింట్స్.
ఇవన్నీ కూడా పక్షాలలో పక్షాలు అనమాట.
హ్మ్. ఓకే.
పదిహేను రోజులకు ఒకసారి మారుతుంది అనమాట.
హ్మ్.
నైంటీ డిగ్రీస్ నైంటీ డిగ్రీస్ ప్రతిరోజు కూడా ఈ నైంటీ డిగ్రీసే మనకి ఇది అవుతున్నమాట. అట్లా
అంటే మనం ఒక సందు నుంచి ఒక సందు మారినట్టుగా అవి <laughs> ఓకే.
మారుతున్నప్పుడు టర్నింగ్ అవుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని అర్థం అనమాట.
ఓకే. మొత్తానికి అయితే ఆ ఆ రోజుల్లో వేసుకుంటే సరిపోతుంది.
ఆ రోజులు వేసుకుంటే సరిపోతుంది.
లేదంటే మన ఇష్ట దైవానికి సంబంధించి.
అమ్మ అంటే మూల అనమాట, డైరెక్ట్ ఆపోజిట్. ఇప్పుడు స్క్వేర్ ఉన్నప్పుడు అష్టమి అష్టమి ఆపోజిట్ ఉంటుంది, అమావాస్య పౌర్ణమి ఆపోజిట్ ఉంటుంది.
హ్మ్. ఆపోజిట్.
ఆపోజిట్ డేస్ వేసుకోవాలి. అటు అమావాస్యకి వేసినట్టు ఆపోజిట్ డే మళ్ళీ పౌర్ణమి.
హుహుహు.
ఇటు అష్టమి ఎందుకు వాడతారంటే మళ్ళీ ఆపోజిట్ ఆపోజిట్ అష్టమిలో ఉంటాయి. ఇక ఆపోజిట్ అష్టమి ఉంటాయి, టర్నింగ్స్ అనమాట. ఇవి ఈ రెండు ఆపోజిట్ ఉంటాయి స్క్వేర్లో చూసుకోండి అట్లా.
హ్మ్. ఓకే. చాలా మంచి రెమెడీ గురువుగారు. ధన్యవాదాలు.
ఓం శరం షట్ సశోషణమయ్యప్ప.